ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగలను అన్నమయ్య జిల్లా వాయల్పాడులో పోలీసులు అరెస్ట్ చేశారు. వాయల్పాడు రైల్వే స్టేషన్ సమీపంలో తనిఖీల్లో భాగంగా మదనపల్లి మండలం సీటీఎంకు చెందిన బత్తల వినోద్తో పాటు మరో ముగ్గురు మైనర్లను పట్టుకున్నారు. వారు తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లో వాహనాల చోరీకి పాల్పడుతున్నట్లు అంగీకరించారని పోలీసులు తెలిపారు. నిందితుల నుంచి 65 లక్షల విలువైన 37 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
వాహనాలు తనిఖీ చేస్తుండగా ముద్దాయి బత్తుల వినోద్ మరియు ఒక ముగ్గురిని బాల నేరస్తులు అంటే 18 years below juvenile అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని విచారించగా వారు గత సంవత్సరం నుండి ఈ మోటార్ సైకిల్ ఎక్కడైతే ఉన్నాయో, ఎవరైతే దగ్గరలేదో, రాత్రులు ఎక్కడైతే పార్కింగ్ చేశారో అటువంటి వాటిని టార్గెట్ చేసుకుని లాక్ చేసినా కూడా పగలగొట్టి విరగొట్టి వాటిని దొంగతనం చేయడం అలవాటు చేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు 3 లక్షల రూపాయలు విలువ చేసే వాహనాలను కూడా 30,000 40,000 అమ్మేయడం, ఆ వచ్చిన డబ్బుల్ని దురలవాట్లకి ఉపయోగించడం, ఇలా చేస్తూ ఉండగా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేసి.